అలాగే ప్రజలపైన కక్ష సాధిస్తా ఉన్నారు. నేను అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా, తప్పకుండా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెండి, పైన తెలుగుదేశం పార్టీ వస్తుంది. మన నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల నుంచి మీరు పడిన కష్టాలన్నీ తీరే కాలం దగ్గరలో ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, శ్రేణులకు నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మేము పార్టీలో కొత్తగా వచ్చిండొచ్చు, మీరంతా గత 40 సంవత్సరాల నుంచి ఈ పార్టీల్లో వేసిన పునాదులు గట్టిగా ఉన్నాయి. ఇక్కడ నేను శాసనసభ్యుడినైతే గత 40 సంవత్సరాలు ఎవరైతే ఈ పార్టీ కోసం పనిచేసినారో వాళ్ళందరినీ నేను కలుపుకొని పోతా, మిమ్మల్ని ముందర పెట్టుకుని నడిపిస్తా. అలాగే నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నా, మీరు ఏ బాధలైతే ముందు కాలంలో పడినారో అవన్నీ తీరే టైం వచ్చింది కాబట్టి ఈ 20 రోజులు మన మధ్య ఏమి అధైర్యపడకుండా, ఎవరికి భయపడకుండా పని చేయవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే మీ దృష్టికి తీసుకొని వస్తున్నా, ఇక్కడ రామాపురం మండలానికి వస్తే ఎక్కడ చూసినా దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు క్యాన్వాస్ చేసుకునే స్వేచ్ఛను కూడా ఇవ్వడంలే వైసీపీ వాళ్ళు. ఎక్కడికన్నా వెళ్తే వాహనాలు అడ్డగించుకోవడం, అలాగే ఎక్కడన్నా ఏదన్నా మేము ఏదన్నా కార్యక్రమాలు మొదలు పెడితే ఫోన్లు చేసి బెదిరించడం అలాంటివి జరుగుతూ ఉన్నాయి. నేను వాళ్ళ ఖబర్దారని ఒకటే చెప్తున్నా, ఎందుకంటే ముందు జరిగింది మాకు తెలియదు. మీరు ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్గొంటే నేను ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నా, ఎంతవరకైనా వెళ్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు అనేవి జరగల్ల కాబట్టి మేము కూడా సహనం ఓర్పుతో ఈరోజు వ్యవహరిస్తున్నాం. అది పక్కన పెట్టి మీరు ఏదో సొంత మండలం కదా, ఇక్కడ ఉండే వాళ్ళని అణిచివేసి ఎలక్షన్లలో రిగ్గింగులు చేసుకుంటామంటే ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు. నేను చివరి వరకు పోరాడతా. నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నా, మీరు ఈ మండలాల్లో ఎక్కడన్నా ఏదన్నా చిన్న చర్య చేసినా కూడా ప్రతి చర్యగా మీరు రాయచోటి నియోజకవర్గంలో ఎక్కడ తిరగలేని విధంగా నేను అడ్డుకుంటానని తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగుదేశం శ్రేణులకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మనం గెలిచే పరిస్థితిలో ఉన్నాం. వాళ్ళు డైలమాలో పడిపోయినారు. ఈ రోజు వైసీపీ వాళ్ళు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా ఎక్కడ ఎవరు ఆదరించడంలే, పట్టుమని 10 మందితో కూడా ప్రచారం చేసుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మేము సైతం అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనల్ని ఆదరిస్తున్నారు. అంటే దీని దిక్సూచి ఏంటంటే తప్పకుండా మనం ఇక్కడ గెలుస్తున్నాం కాబట్టి వాళ్ళు కవింపు చర్యలు చేస్తారు. మీరెవరు ఆధారపడొద్దండి, మనంతగా మనం గలాటకు పోయే వ్యవస్థ మనకు వద్దు. తప్పకుండా మనం అధికారంలోకి వస్తాం. మనం ఒకటే నా తరపున అయితే మీకు విన్నవించుకుంటున్నా, గత 5 సంవత్సరాల నుంచి ఎవరైతే మనల్ని పక్కన పెట్టినారో, ఎక్కడైతే మనము అవమానానికి గురైనామో, ఎక్కడైతే మనం దెబ్బతిన్నామో అక్కడే మనం కింద పడిన వాళ్ళు లేయాలి. కాబట్టి మనకు మంచి రోజులు ఉన్నాయి. మీరంతా కలిసికట్టుగా పనిచేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులందరికీ, అలాగే రామాపురం పెద్దలందరికీ చెప్తున్నా, లీడర్లందరికీ, మీరు ఏ విధమైన అపోహలొద్దు. మీకు రేపు మీరు ఏ కోల్పోయినారో అవన్నీ మళ్ళా మీకు దక్కే విధంగా ఈ రాంప్రసాద్ రెడ్డి చర్యలు తీసుకుంటారని ఇక్కడ మీ అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
కటికరా కాశీ అమావాసకైనా రేపదే పసిడి వెలుగుండదా? మరో ప్రపంచపు నవోదయానికి ప్రసూతి నొప్పుల ప్రభాతమా, శుభాల సేద్యపు మహోద్యమానికి బలాన్ని ఎత్తిన ప్రయత్నమా? ఏళ్ల కన్నేళ కడగళ్ళ పైన నమ్మకం నావై నడపరా. జనాభా లెక్కల జనాల తరపున జగత్తు గెలిచే పతాకమా, అనేక ప్రశ్నల జవాబు చెప్పని అహాన్ని అణచిన ప్రతాపమా? పేద సాదలింట ప్రవేశించునంత కలిమి వెంట తిరిగే ప్రతి పండగ. ఓ.
ఎక్కడ తిరగని దిక్కుల నలుపుని ధిక్కరించు గళమా, నిప్పుల వంతెనలా నువ్వు ఉరిమితే నిన్ను నిలుపగలమా?
సుస్వాగతం సంకల్పమా, చేజేలివే చైతన్యమా అన్నా.